Hello అండి, welcome to my channel Aditi kitchen and blogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మోతీచూరు లడ్డు. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఈ మోతీచూరు లడ్డూని ఎలా చేస్తారో ప్రాసెస్ని చూసేద్దాము.
నేను 1 కప్ తోటి శనగపిండి తీసుకున్నానండి. తీసుకున్న ఈ శనగపిండిని ఈ విధంగా జల్లెడలో వేసుకుని జల్లించుకోండి. పురుగు ఏమైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది.
ఈ విధంగా జల్లించుకున్న పిండిని ఏదైనా బౌల్ తీసుకుని దానిలో వేసుకోవాలండి. మనం ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్ తోటి వాటర్ తీసుకుని ఉండలు లేకుండా విస్కర్ తోటి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు మనము వేరే ఏదైనా ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యింది లేనిది తెలుసుకోవడానికి కొద్దిగా పిండిని ఆయిల్లో ఇలా వేయండి. పిండి అనేది పైకి పొంగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయినట్టేనండి. ఇప్పుడు ఇలాంటిది చిల్లిడి గిన్నె తీసుకుని పిండిని ఆయిల్లోకి కొద్ది కొద్దిగా ఇలాగా వేసుకోండి. నేనైతే చిన్న ప్యాన్ పెట్టుకున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు తీసుకుంటున్న ప్యాన్ బట్టి పిండి అనేది కొద్ది కొద్దిగా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా క్రిస్పీగా వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని వేరే ఏదైనా బౌల్లోకి తీసుకుని మిగిలిన పిండిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఏదైనా పేపర్లోకి వేసుకోండి. ఏదైనా ఆయిల్ ఉంటే పేపర్ పీల్ చేసుకుంటుంది. బూందీ మొత్తం కూడా కూల్ అయ్యాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని ఫోర్స్గా బ్లెండ్ చేసుకోకూడదండి, ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా పలుకులు పలుకులుగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఏదైనా ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. మనము ఏ కప్ తోట అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్ తోటి షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్లోకి 3/4 కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలానే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడంతా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుని ఈ షుగర్ మొత్తం కూడా కరిగే వరకు కుక్ చేసుకోవాలండి.
పాకం అనేది నేను చూపిస్తున్న విధంగా స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుందండి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పాకంలోకి మనము రెడీ చేసి పెట్టుకున్న బూందీని కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఈ బూందీ మొత్తం కూడా దగ్గర పడే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా దగ్గర అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. బూందీ అనేది ఈ విధంగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా ఏదైనా ప్లేట్లోకి తీసుకుని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ప్యాను కొద్దిగా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక జీడిపప్పులు, వాటర్ మిలన్ సీడ్స్, కిస్మిస్లు ఈ విధంగా యాడ్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేరే ఏదైనా గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని కూడా మనము రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్లోనికి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుని కూల్ అవ్వనివ్వాలండి. ఆఫ్టర్ 5 మినిట్స్ చూడండి, ఈ మిక్చర్ మొత్తం కూడా ఈ విధంగా గట్టిపడుతుందండి. ఇప్పుడు మనము లడ్డూని ప్రిపేర్ చేసుకుందాము. కొద్దిగా పిండి తీసుకుని ఈ విధంగా లడ్డూలాగా చేసుకోవాలండి. అలానే మనము రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్నాక మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగానే లడ్డూలాగా చేసుకోవాలండి. మోతీచూర్ లడ్డు అనేది రెడీ అయిపోయిందండి. మా పాప కూడా వచ్చేసిందండి కరెక్ట్ టైంకి తినడానికి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీరు చేసే ఈ లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాము. ఓకే అండి, బాయ్.